చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ప్రధానంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన అంశం ఏంటంటే ఈ రాష్ట్రంలో కనీ సగటు మనిషి ఈరోజు బ్రతకడం అంటే ఎంత కష్టంగా ఉందో ప్రభుత్వాలు పథకాలు ఇచ్చాం అవి ఇచ్చాం ప్రజలకి చాలా మేలు చేస్తున్నాం అని రాజకీయ ప్రచారాన్ని చేసుకోవడం తప్ప ఈరోజు ప్రతి మనిషి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకోకుండా బ్రతికేటటువంటి పరిస్థితి లేదు జీవితం అనారోగ్యాలతోనే గడుస్తుంది ఎందుకంటే ఈ మార్కెట్లో లభ్యమయ్యేటటువంటి ప్రతి వస్తువు కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది రాగే నీరు దగ్గర నుంచి గాలి ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు రివర్ వాటర్ పొల్యూషన్ కావచ్చు అలాగే మాల్స్లో దొరికేటటువంటి ప్రతి వస్తువు ఈరోజు పొల్యూట్ అయిపోయింది వీటి మూలంగా ప్రజలు ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి మీరు ఈరోజు చెప్పేటటువంటి కలబలు కబుర్లు అన్నీ కూడా మనిషి బ్రతకడానికి రావడం లేదు ఈరోజు టెస్ట్ చేయించుకోవడానికి బ్లడ్ టెస్ట్ యూరిన్ టెస్టులు లివర్ టెస్ట్లో అలాగే ట్రైగ్లాసిస్ హెచ్బిఏన్సీ ఏ టెస్ట్ చేసుకున్నా ఈ ఈ ఏరియాలో ఒక టెస్ట్ చేయించుకుంటే మళ్ళీ ఇంకో ల్యాబ్కి వెళ్తే ఆ రేటు వేరేగా ఉంటుంది ఇంకో దగ్గర ఇంకో రేటు ఉంటుంది మేము గవర్నమెంట్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తాం ఈ ల్యాబొరేటరీ టెస్టులన్నీ కూడా ఒక సీలింగ్ పెట్టండి ఒక నియంత్రణ పెట్టండి ప్రతిదానికి ఈ ఈ రేటు కన్నా ఎక్కువ ఉండకూడదు అని ప్రభుత్వం ఒక సర్క్యూర్ జారీ చేయండి ఎందుకంటే ఈ ల్యాబరేటరీ టెస్టులతో అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్లోని ప్రజలు విపరీతంగా దోచి దోపిడీకి గురవుతున్నారు వాళ్ళు అసలు హాస్పిటల్కి వెళ్తే ఒక రోజు పోతుంది అలాగే వాళ్ళ కష్టాజితం సుమారు రెండు మూడు నెలలు సంపాదించుకునే కష్టాచితం అంతా ఆ ఒక్కరోజు వాళ్ళకి దారిపోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళేటటువంటి జనం చాలా తక్కువ కారణం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేసేటటువంటి డాక్టర్లు లేరు ఉన్నా వాళ్ళ జీతాలు తీసుకోవడానికి మాత్రమే ఆ డాక్టర్లు ఉన్నారు ప్రభుత్వ జీతాలు తీసుకోవడానికి మాత్రమే డాక్టర్లు అని చెప్పుకుంటారు వాళ్ళు చేసే ఉద్యోగం కూడా ఒంటిగడే హాస్పిటల్లో ఉండరు కానీ ఇవన్నీ కూడా ప్రజలు చాలా ఘోరమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు ప్రజలని దోపిడీకి గురి చేస్తున్నారు మీరు ఒక పక్కనే పథకాలు ఇస్తున్నాము అని చెప్పుకుంటూ మరో పక్కనే ప్రజల కష్టార్జితాన్ని శ్రమని దోచుకోవడానికి ప్రభుత్వాలు ఈరోజు ఏ ప్రభుత్వం అంతే ఇప్పుడు వ్యాపారస్తులందరూ కూడా రాజకీయ వ్యాపార రంగంలో గెలిచి అసెంబ్లీకి వెళ్ళారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు అలాగే వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు ప్రజలకు సేవలు ఎందుకు చేస్తారు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ లక్ష్యం ఈ సమాజానికి అలాగే ప్రజలకి బాధ్యత ప్రజలకి ఒక బాధ్యత కలిగినటువంటి సెక్యులర్గా మనిషి జీవితాన్ని ముందుకు నడిపించాలనే ప్రధాన దృక్పథంతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అలాగే ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి రిటర్గా ఒక డాక్టర్ ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది ఈ ల్యాబరేటరీ టెస్ట్లు అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో కొన్ని వైద్యాలకు సంబంధించి ఒక రేటుని నిర్ణయించి దానికి తగినటువంటి ఓ సర్కెర్ని అమలు చేయమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వాన్ని కోరం మూడు సంవత్సరాల నుంచి స్కానింగ్ కూడా మిషన్లు లేవు గవర్నమెంట్ హాస్పిటల్లో దాని మీద ఇలా అన్నా డౌట్ ఇచ్చారు 我留下一个。